మాదాపూర్లో అగ్ని ప్రమాదం, పక్కనే విరాట్ కోహ్లీ రెస్టారెంట్. హైదరాబాద్ మాదాపూర్లోని ఓ IT కంపెనీల భవనంలో శనివారం తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న సత్వ భవనంలో ఈ ఘటన చోటు చేసుకుంది. 5 అంతస్తుల భవనంలో ఉన్న రెస్టారెంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగ్గా పేలుడు ధాటికి పక్కన ఉన్న కంపెనీల అద్దాలు ధ్వంసమయ్యాయి. ఈ ప్రమాదంలో పక్క కంపెనీలో ఉన్న IT ఉద్యోగులకు గాయాలయ్యాయి. విరాట్ కోహ్లీకి చెందిన రెస్టారెంట్కి ఎదురుగా మంటలు చెలరేగడంతో అక్కడ కలకలం రేగింది. ఫైర్ సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేస్తున్నారు. సిబ్బంది సహాయంతో భవనంలో ఉన్న వారిని సురక్షితంగా బయటకు తరలించారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. మాదాపూర్లో అగ్ని ప్రమాదం, పక్కనే విరాట్ కోహ్లీ రెస్టారెంట్. హైదరాబాద్ మాదాపూర్లోని ఓ IT కంపెనీల భవనంలో శనివారం తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న సత్వ భవనంలో ఈ ఘటన చోటు చేసుకుంది. 5 అంతస్తుల భవనంలో ఉన్న రెస్టారెంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగ్గా పేలుడు ధాటికి పక్కన ఉన్న కంపెనీల అద్దాలు ధ్వంసమయ్యాయి. ఈ ప్రమాదంలో పక్క కంపెనీలో ఉన్న IT ఉద్యోగులకు గాయాలయ్యాయి. విరాట్ కోహ్లీకి చెందిన రెస్టారెంట్కి ఎదురుగా మంటలు చెలరేగడంతో అక్కడ కలకలం రేగింది. ఫైర్ సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేస్తున్నారు. సిబ్బంది సహాయంతో భవనంలో ఉన్న వారిని సురక్షితంగా బయటకు తరలించారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు.